sharmila మీద సడన్గా అటాక్ మొదలైందా? అసలేంటి sharmila ఎపిసోడు ap politics ఇంత వైబ్రేషన్గా తయారైంది? ఒక రకంగా చెప్పాలంటే sharmila ఎంట్రీ ఇచ్చాక pawan kalyanకి డిమాండ్ తగ్గిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఫోకస్ మొత్తం sharmila అబ్జర్వ్ చేసింది. ఇప్పుడు మనకి chandrababu కనిపించలా, pawan kalyan కనిపించలా, పోతే లోకేష్ కనిపించలా. ఎందుకు ఇలా జరుగుతుంది? sharmila ఎపిసోడు అది స్క్రిప్టెడా లేకపోతే ఇంకేదన్నా కొన్ని ఇవి ఉన్నాయా? sharmilaని ఇప్పుడు కొండా రాఘవరెడ్డి అని ఒక పెద్ద మనిషి ఆమె వెంట ఉండి ysrcpలో కీలక పాత్ర పోషించి వైఎస్ఆర్ అభిమానిగా, వీరాభిమానిగా ఆయనకి గుర్తింపు ఉండి ఆయన ఇప్పుడు వరుస పెట్టిన వాళ్ళిద్దరూ ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టనందువల్లనే ఏపీ ప్రజలకి నేను అన్యాయం చేయాలని jagan అన్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆమె ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ లీడర్ని ఎలా కలిసింది, ఎలా వివేకానంద రెడ్డి వ్యవహారంలో తాను ఇదిగా అప్రూవర్ కానీ లేకపోతే ఇంకేదన్నా సాక్ష్యాలను ప్రవేశపెట్టడానికి ఎలా ఆమె వెళ్ళింది, ఆమె మెసేజింగ్ ఎలా ఉంటాయి, ఆమె ట్రిక్కులు టెక్నిక్లు ఎలా ఉంటాయి, ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతుంది. ఇప్పుడు ఆమె sharmila వైఎస్ sharmila అని గతంలో పిలిచేవాళ్ళు. ఇప్పుడు ys sharmila రెడ్డి పోయి sharmila శాస్త్రి అయింది. ఆమె ఇంటి పేరు ఎమ్ తీవ్రంగా మున్సిపల్ అనేది ఏదో బాగా ప్రచారం అవుతుంది. sharmila ఇప్పుడు మోస్ట్ ఆఫ్ తెలుగు పాలిటిక్స్ని క్యాప్చర్ చేసింది. ఇంతకుముందు sharmilaకి కాంగ్రెస్ చీఫ్గా పగ్గాలు చేపట్టడం ఒక ఎత్తు అయితే, కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన తర్వాత మారిన సమీకరణాలు వేరే ఎత్తుగా మారినాయి. ఎప్పుడైతే sharmila ఒక రాజకీయ అస్త్రంగా ఏపీ రాజకీయ యవన యొక్క మీదకి దూసుకొచ్చిందో అప్పటి నుంచి chandrababu యొక్క ప్రాధాన్యత అంశాలు కూడా మారిపోయినాయి. ఆయన pawan kalyan దాదాపు పక్కన పెట్టేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని మాటలను బట్టి చూస్తే sharmilaకు ఒక 40 సీట్ల మేర ప్రభావితం చేసేంతగా, వైసీపీని ప్రభావితం చేసేంతగా పనిచేయమని చెప్పేసి కొంత డీల్ కుదిరినట్టుగా ఒక సమాచారం. రాఘవరెడ్డి చెప్పేదాన్ని బట్టి చూస్తే ఒక 100 కోట్ల రూపాయల డీలు sharmila jaganని బజారుకి ఇచ్చే విధంగా డీల్ కుదిరిందని ఒక మాట అంటారు. ఇది పైకి కనిపించే ఒక కోణం అయితే, రెండో కోణం కొంతమంది ఎలాంటి మాటలు అంటున్నారంటే, కొందరు రాజకీయ వర్గాల వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు చూశారు కదా, ఇప్పటిదాకా ఒక కూటమి ఉండింది. ఆ కూటమి అనేది ప్రభావవంతంగా మారినట్టు కనిపించింది. వాళ్ళు జనసేన tdp గట్టి పట్టుదలతో ఉన్నారు. వైసీపీ వ్యతిరేక ఓటుని తమ వైపుకు తిప్పుకొని, చీలనీయకుండా తమ వైపుకు తిప్పుకొని మనం గట్టిగా నిలబడితే ఖచ్చితంగా హిట్టు కొట్టవచ్చు అనేది మొన్నటి వరకు ఉన్న హోపు, ఎక్స్పెక్టేషను. ఎప్పుడైతే sharmila ఇటువైపు వచ్చి ఆమె కొన్ని కామెంట్లు చేశారో, ఆమె chandrababu ను కూడా వదలకుండా 10 ఏళ్ల నుంచి ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటి, కంపెనీలు ఏంటి, ఫ్యాక్టరీలు ఏంటి, వచ్చిన ఫ్యాక్టరీలు ఏంటి అని అడుగుతున్నారు. అప్పటి నుంచి అక్కడ రాజకీయం పూర్తిగా మారిపోయింది. దీన్ని బట్టి కొందరు ఏం చెప్తున్నారంటే, రాఘవరెడ్డి లాంటి వాళ్ళు ఇది chandrababu jagan మీద వదిలిన బాణము అని చెప్పి అంటుంటే, జగనే తన బాణాన్ని పదిలం చేసుకొని ఇలాంటి చిన్న చితక విషయాల్ని బయటకు వచ్చే విధంగా చేసి అసలు కూటమినే తీవ్రంగా దెబ్బ కొట్టారంటే కారణం దీని Sharmila reentry to the AP politics. దీన్ని మీరు నమ్ముతారా? చాలామంది దీన్ని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, pawan kalyan అనేవాడు ఒక రెండు కీలకమైన వ్యవహారాలు నడిపినట్టుగా కూడా కనిపిస్తుంది. ఒకటేంటంటే, తాను పొత్తులో ఉంటే ఆ పొత్తులో ఉన్న సమయంలో తన కాపు సంఘాలు, కాపు ఓటు బ్యాంకు నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూసి దాన్ని ఆయన అర్థం చేసుకొని తన ఓటు బ్యాంకు బలపడిందని బయటకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈ విషయంలో pawan kalyan అనేవాడు ఒక క్లారిటీకి వచ్చినట్టే బయటకు వచ్చి రాజాము, రాజానగరం ఈ రెండు సీట్లని స్వతంత్రంగా ప్రకటించుకున్నాడు. బత్తుల బలరామకృష్ణ వచ్చి రాజానగరం అనుకుంటా, ఈ విధంగా ప్రకటించుకున్నాడు. ఇంకొక ప్రధానమైన ఇష్యూ ఏంటంటే, sharmila ద్వారా ఎలాగూ sharmila ఎంట్రీతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది కన్ఫర్మ్గా చీలిపోయింది. ఒకవేళ వైసీపీ వ్యతిరేక ఓటు పడితే కాంగ్రెస్ పడుతుంది. మరి నేనెందుకు ఇక్కడ ఊడిగం చేయాలి? మనం ఇంతకుముందు ఏమనుకున్నాము, ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చీలకుండా జాగ్రత్తగా వేరే చోటుకు వెళ్లకుండా మనం దాన్ని కవర్ చేద్దాం అనుకోండి. ఇప్పుడు అది కవర్ అయినా కానీ ఇటువైపుకి వచ్చే పరిస్థితి కనిపించట్లా. మరెందుకు మనకు పొత్తు? ఆల్రెడీ మన కాపు కులస్తులు, సైనికులు, ఆ తర్వాత ఇతర మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు, మీరు ఒంటరిగా వెళ్తేనే మేము మీకు సపోర్ట్ చేస్తాము అని చెప్పి అంటున్నప్పుడు నాకెందుకు రిస్క్ అని చెప్పేసి పవన్ కూడా ఇలా వచ్చేసాడంటే, బయటపడిపోయాడంటే దానికి కారణం కూడా sharmila ఎంట్రీయే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక సమయంలో chandrababu అరెస్ట్ తర్వాత tdp కి అనూహ్యంగా ఓటు బ్యాంకు పెరిగింది అన్న మాట ఇప్పుడు ఎటో వెళ్ళిపోయి sharmila వైపుకి ap politics మొత్తం టర్న్ అయిపోయినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు chandrababu ఆయన జైల్లో ఎపిసోడు, తద్వారా పెరిగిన ఓటు బ్యాంకు ఇవన్నీ గాలికి ఎగిరిపోయినాయి. ఇప్పుడు మెయిన్ విలన్ ఎవరంటే దానితోడు chandrababuకి రెండు అప్డేట్స్, మేజర్ అప్డేట్స్. ఒకటేమో క్వాష్ పిటిషను అనేది దాన్ని మేము కొట్టిపారేయలేము అని సుప్రీంకోర్టు అన్న మాటలు జనాల్లోకి నిదానంగా వెళ్తున్నాయి. రెండోది ఏంటంటే, లోకేష్ అనేవాడు అమెరికాలో అరెస్ట్ అయ్యాడన్న వార్త దావానంలాగా వ్యాప్తి చెందింది. అది ఈ రోజున యాంటీ tdp వాయిస్కి ప్రధానమైన వనరుగా తయారైంది. ఇప్పుడు మూడో షాట్ ఏంటంటే sharmila main villain character తీసుకొని అదేదో వీరసింహారెడ్డిలో కానీ ఒక పాత్ర కానీ jagan తన అన్న వీరసింహారెడ్డిని కానీ కుట్ర చేసి ఇది చేసినట్టు అన్నని హీరోని చేసి ప్రాణం పోయినా కానీ తను విలన్గా ఎలా మారిందో అలా sharmila వచ్చి ఆ రిస్క్ తీసుకొని ఆ రిస్క్ ఫ్యాక్టర్ని తను బేర్ చేసుకుంటూ తద్వారా అన్నని కాపాడే యత్నం చేస్తుందా అన్న ఒక కామెంటు బలంగా కనిపిస్తుంది.